ఇంటర్నేషనల్ క్రికెట్ లో ఎక్కువ సార్లు ninety plus hundred below score చేసిన ప్లేయర్స్ ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. Number ten Nathan Astle. New Zealand మాజీ allrounder Nathan Astle international cricket లో ఎక్కువ సార్లు నైన్టీ స్కోర్ చేసిన ప్లేయర్ గా టెన్త్ ప్లేస్ లో నిలిచాడు. మొత్తం తన ఇంటర్నేషనల్ క్రికెట్ లో test, O D I and T twenty ఇలా అన్ని ఫార్మాట్లలో కలిపి మూడు వందల ఎనిమిది మ్యాచ్లు ఆడిన ఆస్టల్ పదకొండు సార్లు నైన్టీ ప్లస్ స్కోర్ చేసి వాటిని సెంచరీగా కన్వర్ట్ చేయలేకపోయాడు. Number nine Matthew Hayden. Australia మాజీ dashing opener Matthew Hayden international cricket లో ఎక్కువ సార్లు నైన్టీ స్కోర్ చేసిన ప్లేయర్ గా నైన్త్ ప్లేస్ లో నిలిచాడు. మొత్తం తన ఇంటర్నేషనల్ క్రికెట్ కెరీర్ లో అన్ని ఫార్మాట్లలో కలుపుకుని రెండు వందల డెబ్బై మూడు మ్యాచ్లు ఆడిన hayden కూడా పదకొండు సార్లు తొంభైకి పైగా పరుగులు చేసి వాటిని సెంచరీ కింద కన్వర్ట్ చేయలేకపోయాడు. నెంబర్ ఎయిట్ శిఖర్ ధావన్. మన team India opener Shikhar Dhawan international cricket లో ఎక్కువ సార్లు నైన్టీస్ లో అవుట్ అయిన ప్లేయర్ గా ఎయిత్ ప్లేస్ లో నిలిచాడు. మొత్తం తన ఇంటర్నేషనల్ క్రికెట్ కెరీర్ లో test, O D I and T twenty ఇలా అన్ని ఫార్మాట్లలో కలిపి రెండు వందల అరవై తొమ్మిది మ్యాచ్లు ఆడిన శిఖర్ ధావన్ కూడా పదకొండు సార్లు నైన్టీ ప్లస్ రన్స్ స్కోర్ చేసి వాటిని సెంచరీగా కన్వర్ట్ చేయకుండా అవుట్ అయిపోయాడు. నెంబర్ సెవెన్ ఇంజమామ్ ఉల్ హక్. పాకిస్తాన్ మాజీ ప్లేయర్ ఇంజమామ్ ఉల్ హక్ ఇంటర్నేషనల్ క్రికెట్ లో ఎక్కువ సార్లు నైన్టీస్ లో అవుట్ అయిన ప్లేయర్ గా సెవెంత్ ప్లేస్ లో ఉన్నాడు. తన ఇంటర్నేషనల్ క్రికెట్ కెరీర్ లో అన్ని ఫార్మాట్లలో కలుపుకుని మొత్తం నాలుగు వందల తొంభై తొమ్మిది మ్యాచ్లు ఆడిన ఇంజమామ్ పన్నెండు సార్లు నైన్టీ ప్లస్ స్కోర్ చేసి వాటిని సెంచరీగా కన్వర్ట్ చేయలేక అవుట్ అయిపోయాడు. Number six Ricky Ponting. Australia legendary captain Ricky Ponting international cricket లో ఎక్కువ సార్లు నైన్టీస్ లో అవుట్ అయిన ప్లేయర్ గా సిక్స్త్ ప్లేస్ లో నిలిచాడు. మొత్తం తన ఇంటర్నేషనల్ క్రికెట్ కెరీర్ లో test, O D I and T twenty ఇలా అన్ని ఫార్మాట్లలో కలిపి పదమూడు సార్లు నైన్టీ ప్లస్ రన్స్ స్కోర్ చేసి వాటిని సెంచరీగా కన్వర్ట్ చేయకుండా అవుట్ అయిపోయాడు. Number five Jacques Kallis. South Africa మాజీ లెజెండరీ ఆల్రౌండర్ కలీస్ ఇంటర్నేషనల్ క్రికెట్ లో ఎక్కువ సార్లు నైన్టీస్ లో అవుట్ అయిన ప్లేయర్ గా ఫిఫ్త్ ప్లేస్ లో ఉన్నాడు. తన ఇంటర్నేషనల్ క్రికెట్ కెరీర్ లో అన్ని ఫార్మాట్లలో కలుపుకుని మొత్తం ఐదు వందల పంతొమ్మిది మ్యాచ్లు ఆడిన జాక్ కలీస్ పదమూడు సార్లు నైన్టీ ప్లస్ స్కోర్ చేసి వాటిని సెంచరీగా కన్వర్ట్ చేయలేక అవుట్ అయిపోయాడు. నెంబర్ ఫోర్ రాహుల్ ద్రావిడ్. మన team India mister dependable Rahul Dravid international cricket లో ఎక్కువ సార్లు నైన్టీస్ లో అవుట్ అయిన ప్లేయర్ గా ఫోర్త్ ప్లేస్ లో నిలిచాడు. తన ఇంటర్నేషనల్ క్రికెట్ కెరీర్ లో అన్ని ఫార్మాట్లలో కలుపుకుని మొత్తం ఐదు వందల తొమ్మిది మ్యాచ్లు ఆడిన రాహుల్ ద్రావిడ్ పద్నాలుగు సార్లు నైన్టీ ప్లస్ స్కోర్ చేసి వాటిని సెంచరీగా కన్వర్ట్ చేయడంలో మాత్రం ఫెయిల్ అవుట్ అయ్యాడు. Number three A B devilliers. South Africa mister three sixty A B de Villiers international cricket లో ఎక్కువ సార్లు నైన్టీస్ లో అవుట్ అయిన ప్లేయర్ గా థర్డ్ ప్లేస్ లో ఉన్నాడు. తన ఇంటర్నేషనల్ క్రికెట్ కెరీర్ లో అన్ని ఫార్మాట్లలో కలుపుకుని మొత్తం నాలుగు వందల ఇరవై మ్యాచ్లు ఆడిన ఏబీ devilliers పద్నాలుగు సార్లు నైన్టీ ప్లస్ స్కోర్ చేసి వాటిని సెంచరీగా చేయడంలో విఫలమయ్యాడు. Number two Kane Williamson. New Zealand star player Kane Williamson international cricket లో ఎక్కువ సార్లు నైన్టీస్ లో అవుట్ అయిన సెకండ్ ప్లేయర్ గా నిలిచాడు. తన ఇంటర్నేషనల్ క్రికెట్ కెరీర్ లో అన్ని ఫార్మాట్లలో కలుపుకుని మొత్తం మూడు వందల డెబ్బై ఒక్క మ్యాచ్లు ఆడిన williamson పదిహేను సార్లు నైన్టీ ప్లస్ స్కోర్ చేసి వాటిని సెంచరీగా కన్వర్ట్ చేయకుండా అవుట్ అయిపోయాడు. Number one Sachin Tendulkar. మన team India little master Sachin Tendulkar international cricket లో ఎక్కువ సార్లు 90s లో అవుట్ అయిన ప్లేయర్ గా మొదటి ప్లేస్ లో ఉన్నాడు. తన ఇంటర్నేషనల్ క్రికెట్ కెరీర్ లో అన్ని ఫార్మాట్లలో కలుపుకుని మొత్తం ఆరు వందల అరవై నాలుగు మ్యాచ్లు ఆడిన sachin Tendulkar ఏకంగా ఇరవై ఎనిమిది సార్లు నైన్టీ ప్లస్ స్కోర్ చేసి వాటిని సెంచరీగా మలచకుండానే అవుట్ అయిపోయాడు. లేకపోతే sachin కెరీర్ లో ఇంకో ఇరవై ఎనిమిది సెంచరీలు యాడ్ అయ్యేవి. ఈ లిస్ట్ లో మీకు నచ్చిన ప్లేయర్ ఎవరో కామెంట్ చేయండి. ఇలాంటి cricket వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.